శివాజీ గారి కోసం చాలా మంది వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు కొంతమంది సపోర్ట్ గా మాట్లాడుతున్నారు చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడుతున్నారు అంటే నేషనల్ మీడియా లోపల వెళ్ళి మరి సో దాని కామన్ కామినేషన్ చేస్తారు అంటే ఒక్క మీద ఉన్న నెగిటివిటీ మొత్తం మగాళ్ళందరి తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు సో ఈ విషయంలో ఏం చెప్తారు రాంగ్ గా చెప్పలేదు ఫస్ట్ థింగ్ ఒక వోర్డ్ అయితే అదేమంటారు ఆ అనేసాడు బట్ అది సాంగ్ లో చిత్రి సాంగ్ లో కూడా ఉంది మరి దాన్ని ఎందుకు పట్టుకొని హైలైట్ చేయట్లేదు ఆ సాంగ్ లో కూడా ఆ హీరోయిన్ ని చూపిస్తున్న విధానికి కూడా మీరు బ్యాడ్ కామెంట్స్ చేయాలి కదా శివాజీ ఏమన్నారు హీరోయిన్స్ మీరు బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం నిండుగా వెళ్ళండి అమ్మా మొన్న ఒక హీరోయిన్ అయింది ఆ హీరోయిన్ పేరు ఏంటో నాకు తెలియదు ఆ తనని ఎంత ఘోరంగా తెలుసా లిటరలీ అవసరం అలాంటి డ్రెస్సెస్ వేసుకోపోవడం ఫ్యాన్స్ అంటే ఉంటది బట్ మీరు అలాంటి వేసుకోపోయి ఇంకేం వాళ్ళకి ఇంకేం చెప్తాం చెప్పండి ఫ్యాన్స్ కి ఏమో అన్న నీకు కూడా రాదు బిహేవ్ చేస్తారు ట్వెల్వ్ ఎందుకంటే వాళ్ళు చెప్పిన తర్వాత కూడా వాళ్ళు మొత్తము సొసైటీలో ఉన్న మెన్ అందరి మీద అది ఇది వేస్తున్నారు ఆయన చెప్పిన దాన్ని యా ఫ్యూ పీపుల్ చేస్తున్నారు అండి అది ఫరక్ కూడా పడదు ఎవరు మంచు లక్ష్మి గారు గానీ అనసూయ గానీ చిన్మయి గాని వీళ్ళందరూ రియాక్టర్ నేను చూస్తున్నా ఇవాళ డే అంతా చూస్తూనే ఉన్నా మీరు ఎందుకు అమ్మ మిమ్మల్ని పేరు పెట్టి అనలేడు అయినా అయినా ఓకే ఒకే తను ఒక యాజ్ అ ఒక ఉమెన్ గా ఒక సిస్టర్ లాగాను అన్న లాగాను అనుకొని లైక్ చెప్పాడు అది చెప్పడం వల్ల ఏం బ్యాడ్ గా అవుతుందో నాకు తెలియదు అట్లా అంటే మొన్న ఈవెంట్ అర్జున్ అంబాటి శ్రావంతి గారిని శ్రావంతి చీర బాగుంది చీరలు నువ్వు బాగున్నావు అని చెప్పేసి అన్నారు నా ముందే ఆ ఈవెంట్ లో ఒక ఈవెంట్ లో సో మరి దాన్ని ఎందుకు ట్రోల్ చేస్తలేరు అంటే ఎవరిని ఇంటెన్షన్ గా అన్నాడు అర్జున్ అంబాటి గారు అన్నమాట కదా సో ఇది మాత్రమే ఎందుకని ముందుకు వెళ్ళండి అని చెప్పేసి అన్నాడు కానీ మీరు ఇవి అవి ఇవి అని అంటే మరి బిగ్ని వేసుకున్నాయి అక్కడ ఏమంటారు బీచ్లలో మళ్ళా ఏమంటారు లైక్ యా వెళ్తూ వెళ్ళండి మరి మిమ్మల్ని చూసి మేము నేర్చుకుంటాం అవే మరి ఫ్యామిలీస్ అందరిని వదిలేస్తాం ఇవే నేర్చుకుంటూ తిరుగుతాం అంతే కదా మీకు ఏం ఏ అసలు ఏ మెసేజ్ ఇస్తాం సొసైటీకి అని గుడ్ మెసేజ్ ఇచ్చింది ప్రయన ద్వారా ఒక అమ్మాయి శివాజీ సార్ నేను ఇలాంటి డ్రెస్ వేసుకొని వచ్చిన అని చెప్పేసింది అంటే చాలు కదా ఒక అమ్మాయి మారింది ఆ శివాజీ గారు దెబ్బతోని మన శ్రావంతి చోప్రా కూడా నిండుగా చారి కట్టుకొని వచ్చింది మంచి బ్లౌజ్ ఫుల్ ఇక్కడ త్రీ ఫోర్ త్రీ ఫోర్త్ బ్లౌజ్ వేసుకొని వచ్చింది మరి దాన్ని ఏమంటారు యా